కొంచెం ఇటు ఇటు పెట్టే. సపోటా పండ్ల తోట ఉన్నది మొత్తం లోపల. 5 ఎకరాల బిట్ట. అయినా ఏం ఫైనల్గా అయితే చూసిన, చూడకుండా పోతా అనుకున్నా. సాయుధ పోరాటం టైంలో ఫేమస్ ఈ విలేజ్. మస్తు ప్రశాంతంగా ఉన్నది ప్లేస్. మంచిగా ఉంటాయి ఇట్లా చెట్లు దగ్గర దగ్గర. కాజీపేట నుంచి రాంపూర్ వరకు ఇట్లాంటి రోడ్డు ఉండే అప్పుడు. ఇట్లాంటి చెట్లే ఉండే, ఇంతే ఉండే రాంపూర్ రోడ్డు. ఇదంతా కట్టినాక పెద్దగా అయింది కదా. విష్ణు. చింత తోట కదా. ఇది గడి అంటే ఇప్పుడు మళ్ళీ కొత్తగా కట్టినట్టున్నది గోడనా లేదా ప్లాస్టింగ్? విష్ణూరు deshmuk.
అది మంచిది deshmuk గడి.
విష్ణూరు deshmuk గడి.
లాకేషన్.
లాకేష్ ఉన్నదా? అటు సైడ్ చూద్దాం బా. అమ్మా ఎంత ఎత్తున్నాయి ఇవన్నీ.
ఇక్కడే దారి ఉన్నట్టున్నది లోపలికి గుడికి. విస్నూరు గడి లోపలి పోనీకి లేదు. కొంచెం కూడా ఓపెన్ లేదు. వావ్. విష్ణూరు deshmuk గడి చూద్దామని వచ్చినాం, కానీ లోపలి పోనీకి లేదు. కనీసం బయట నుండి చూడని కూడా అంత ఫెసిలిటీస్ లేవు. సో ఊరికే బయట నుండి అట్లా చూసినాం. చాలానే ఉన్నాయి కదా చెట్లు, చింత చెట్లు చాలానే ఉన్నాయి కదా చెట్లు. కొంచెం ఇటు ఇటు పెట్టే.
లోపల పెట్టుకు.
సపోటా పండ్ల తోట ఉన్నది మొత్తం లోపల.
5 ఎకరాల బిట్టాడ.
5 ఎకరాల బిట్ట. ఆయన ఇంతకుముందుకు వచ్చి కుక్కలకు అన్నం పెట్టి పోయిండట. ఇప్పుడు లాకేయలే కానీ లోపల కుక్కలున్నాయి.
5 ఎకరాలు ఉంటుందట. చుట్టూ 60 గ్రామాలు ఈయనే ఉంటాయి అప్పుడు deshmuk.
ఫైనల్గా అయితే చూసిన, చూడకుండా పోతా అనుకున్నా. చెట్లు బట్టి చెట్లు ఉండడం వల్ల మొత్తం కనబడతలేదు. ఫ్లవర్స్ మంచిగా ఉన్నాయి. deshmuk గారు. అది చింత తోట మొత్తం కోతులన్నీ తింటాను. ఎన్ని ఊర్లు ఉన్నాయి పక్కన?
60.
60. అమ్మా,
అంటే ఇటు అందాక పోయి ఆ కుర్చీ నిలబడి.
సత్యనారాయణ దేవుడు. మస్తు చల్లగా ఉన్నది మొత్తాన్ని కదా. ఇంత పొడుగు ఒక చెట్టు పొడుగు ఉన్నాయి ఇక మండలు అయితే.
ఈ సైడ్కు. ఎవరైనా చూస్తే తిడతారు విత్తినా.
ఏమైనా ఉంటుంది లోపల.
ఏం రాదు, ఏం కాదు మనం. ఇక్కడ కూర్చొని కదా, మంచిగా ఉన్నది ఇక్కడ. అంటే నేను స్పెషల్స్ డే రోజు, అంటే ఉంటాయి కదా పండుగలు, అప్పుడు పూజలు జరుగుతాయి కావచ్చు. కళ్యామాకు చెట్లే ఉన్నాయి మొత్తం. కానీ ఇంటికి ఈ సమ్మర్ టైంలో ప్రశాంతంగా కూడా నీకు వచ్చి కూర్చోవచ్చు ఇక్కడ. ఈ ఊరు వాళ్ళు. మంచిగా ఉన్నది, మస్తు విశాలంగా ఉన్నది ఊరు. బాగున్నది ఇక్కడ. శ్రీ రామ సత్యనారాయణ స్వామి దేవాలయం అంట. సాయుధ పోరాటం టైంలో విలేజ్. మస్తు ప్రశాంతంగా ఉన్నది ప్లేసు అండ్ విశాలంగా ఉన్నది. ఎంత చెట్లు, ఊరంతా చెట్లే ఉన్నాయి. మనుషులు తక్కువ, చెట్లు ఎక్కువ ఉన్నాయి ఊళ్ళో. ఇక్కడ వచ్చి మంచిగా కూర్చోవచ్చు. మా ఏరియాలకి ఇలాంటిది ఒకటి ఉంటే మంచిగా ఉంది. ఈ గ్రౌండ్ మొత్తం చూపెడతా చూడు, ఎంత విశాలంగా ఉన్నదో. ఈ మర్రి చెట్టు అయితే మస్తు పెద్దగా ఉన్నది మర్రి చెట్టు. ఈ చింత తోట మొత్తం వాళ్ళదేనట, కానీ వందల కోతులు ఉన్నాయట చింతకాయ. ఆ కోట చూడనీకి లోపలికి పోవచ్చు అంటే కదా. ఆ కోటలో ఏమున్నది? అంతా బూజు, అంత బూజు ఉన్నది. మన ఇండ్లు చిన్నగా ఉన్నాయి, మాట పెద్దగా ఉన్నాయి అంటాను.
సరే.